ఇక్కడ ఎల్కతుర్తిలో చాలా పెద్దగా జరిగింది. చాలా మంది బీఆర్ఎస్ కార్యకర్తలు, లీడర్స్ ప్రతి ఒక్కరూ ఆ సభకు వెళ్ళడం జరిగింది. చాలా అద్భుతంగా జరిగిందని చెప్పేసి బీఆర్ఎస్ వాళ్ళు, మన కేసీఆర్ స్పీచ్ అయితే అద్భుతంగా ఉన్నదని బీఆర్ఎస్ వాళ్ళు చెప్పుకుంటున్నారు. సామాన్య ప్రజలు ఏమనుకుంటున్నారు, సామాన్యమైన జనం ఏమనుకుంటున్నారు అనేది ఈ వీడియోలో మనం మాట్లాడతా. అదేవిధంగా ఎట్ ఏ టైము మరి కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షము కేసీఆర్ గారి స్పీచ్ని పట్టుకొని ఏ విధంగా వాళ్ళు చెప్తున్నారు, వాళ్ళ మాటలలో ఏందనేది కూడా మనం చూసే చెప్పే ప్రయత్నం చేస్తా. ఇక నుండి మన ఛానల్లో ప్రతిరోజు లైవ్ ఉంటుంది. ఆ లైవ్ సెషన్లో రాజకీయ విషయాలు, సమకాలీన రాజకీయ విషయాలపైన నేను లైవ్లో మాట్లాడుతూ ఉంటా. My self Chiluka Prashanth. ఖచ్చితంగా నేను 100% పొలిటికల్ విషయాలను అనాలిసిస్ చేస్తా. అదే విధముగా ఈ ప్రతిరోజు ఏదైతే సమాజంలో జరిగే అన్యాయాలపైన కావచ్చు, ఆ సంఘటనలపైన కావచ్చు, ఏదైనా కానీ మన ఛానల్లో వస్తుంది. ఖచ్చితంగా కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే అండి, మనం టాపిక్లో వెళ్ళినట్టయితే నిన్నటి రోజున మనకు బీఆర్ఎస్ 20 సంవత్సరాల రజతోత్సవ సభ జరిగింది. దాంట్లో కేసీఆర్ గారి స్పీచ్ గురించి మన కేటీఆర్ గారు ప్రతి రోజు, అంటే ఈ ఏప్రిల్ 27వ తారీఖు వచ్చే డే కంటే ముందు ఒక 5-6 రోజుల ముందు నుండే కేసీఆర్ గారి స్పీచ్ వినడానికి యావత్తు తెలంగాణ సమాజం అంతా ఎదురు చూస్తుంది. చాలా కేసీఆర్ గారు ఏం మాట్లాడతారని చెప్పేసి ఆయన మాటల కోసమే సమాజం అంతా ఎదురు చూస్తుంది, తెలంగాణ సమాజం ఎదురు చూస్తుంది. కేసీఆర్ మాటలు మామూలుగా ఉండవు. కేసీఆర్ మాట్లాడే స్పీచ్ తెలంగాణ దిశ దశను మార్చే విధంగా ఉంటుందని ఆహా ఓహో అని చెప్పేసి మన కేటీఆర్ గారు అదరగొట్టిర్రు. ఆ టీవీ డెబిట్ల ముందట ఆయన పర్సనల్ ఇంటర్వ్యూస్ TV5 కావచ్చు, TV9 కావచ్చు, NTV కావచ్చు, మొత్తం అదరగొట్టేసిండు. ఇక్కడ మళ్ళీ మెయిన్గా మనం చూసినట్టయితే నిన్నటి రోజున నా వరకు నేను అనుకున్నట్టయితే, అదేవిధంగా ప్రజలు నాకు కొంతమంది వాయిస్ని తీసుకున్నాను, వాళ్ళందరూ చెప్తే విన్నాను, వాళ్ళ వాయిస్ నా వాయిస్గా ఫస్ట్ నేను చెప్పేది ఏంటంటే, కేసీఆర్ గారు చాలా రోజుల తర్వాత మన ప్రజల ముందరకు వచ్చిండు. 2023వ సంవత్సరంలో మనకు నవంబర్లో ఎలక్షన్ జరుగుతాయి, డిసెంబర్లో ఫలితాలు వస్తాయి. అప్పుడు బీఆర్ఎస్ ఓడిపోతుంది, దారుణంగా ఓడిపోతుంది. ఓడిపోయిన తర్వాత మన కేసీఆర్ గారు వాళ్ళ ఇంట్లో వాష్రూమ్లో జారి పడిపోతారు, వాళ్ళ తొంటి కాలు విరుగుతుంది. ఆ టైంలో ఆయన రెస్ట్ తీసుకొని ఒక 1 మంత్ తర్వాత మళ్ళీ ఆయన ఫామ్ హౌస్లో కొంతమంది లిమిటెడ్ కార్యకర్తలతో ఆయన సందర్శిస్తాడు, వాళ్ళకు టైం ఇస్తాడు, వాళ్ళ కొంతమంది ఆయన కలుస్తారు. అలా అయిపోయిన తర్వాత ఆయన ఏనాడు కూడా మళ్ళీ అసెంబ్లీలో కాలు పెట్టలేదు, అదే విధంగా అసెంబ్లీకి రాలేదు. అండ్ రేవంత్ రెడ్డి కావచ్చు, ఆయన టీం కావచ్చు, చాలా మంది కూడా కేసీఆర్ గారు మీరు రావాలి, ఇక్కడ అసెంబ్లీకి రావాలి, మీ స్పీచ్ మేము మీ వాల్యుబుల్ స్పీచ్ ఇవ్వాలి, మీ సలహాలు సూచనలు మా ప్రభుత్వానికి అవసరము. ఇప్పుడున్న సభ నిర్వహణలో మీరే చాలా పెద్దవాళ్ళు, మీకంటే ఎక్కువ పెద్దవాళ్ళు ఎవరు లేరండి ఇక్కడ, మీరు రావాలని చెప్పేసి ఎన్నోసార్లు రేవంత్ రెడ్డి సభా సాక్షిగా మాట్లాడతాడు. అదేవిధంగా పొన్నం ప్రభాకర్ని అయితే డైరెక్ట్ మన శాసనసభ సమావేశాలు, బడ్జెట్ సమావేశాలకు ఆహ్వానించడానికి ఈ పొన్నం ప్రభాకర్ గౌడ్ గారిని డైరెక్ట్ వాళ్ళ ఇంటికి పంపిస్తారు, ఫామ్ హౌస్ పంపించి ఆహ్వానించడానికి కూడా పంపిస్తారు. అయినా మన కేసీఆర్ గారు వెళ్ళరు. అయితే ఇన్ని రోజుల తర్వాత కేసీఆర్ గారు డైరెక్ట్ ప్రజలను ముఖాముఖిగా సందర్శించుకొని ముఖాముఖిగా మాట్లాడే ఒక వేదిక దొరికిందంటే కేవలం అది నిన్నటి రోజున జరిగిన బీఆర్ఎస్ రజతోత్సవ సభ. ఈ బీఆర్ఎస్ రజతోత్సవ సభలో మరి కేసీఆర్ స్పీచ్ అనేది చాలా అదరగొట్టిందా, ఉదరగొట్టిందా, ఆ స్పీచ్ ఎంతవరకు పసబండింది, ఎంతవరకు ఆ స్పీచ్ లేసిందని మనము అనాలిసిస్ చేసినట్టయితే చాలా మంది ఏమనుకున్నారంటే, మళ్ళీ నేను చెప్తున్నా, చాలా మంది నిరుద్యోగులు అందరూ కూడా కేసీఆర్ వైపు చూసినారు. ఎట్లా అంటే కేసీఆర్ ఇప్పుడు ప్రస్తుతము జాబ్ క్యాలెండర్ మీద మాట్లాడతాడా, కేసీఆర్ ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ యొక్క మేనిఫెస్టోలో 2 లక్షల ఉద్యోగాలు మేము కల్పిస్తాము అని చెప్పేసి కేసీఆర్ ఈ కాంగ్రెస్ పార్టీ వాగ్దానాన్ని ఎత్తి చూపుతాడా అని చెప్పేసి అనుకున్నారు. కానీ కేసీఆర్ ఈ వాగ్దానాల జోలికి పోలే, 6 గ్యారంటీలల్లా ఇచ్చిన విషయాలు మాట్లాడలే. అలా కేవలం రైతుల గురించి ఎక్కువ టైం తీసుకున్నాడు. రైతుల గురించి ఎందుకు ఎక్కువ టైం తీసుకున్నాడంటే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో అతి సెన్సిటివ్ అంశం ఏదైనా ఉన్నదంటే రైతులే. రైతులకు రైతు బంధు సరిగా వస్తలేదు, రైతులకు రైతు భరోసా వస్తలేదు, రైతులకు నీళ్ళు వస్తలేవు, రైతులకు గిట్టుబాటు ధర లేదు, రైతులకు ఎక్కడ చూసినా నీళ్ళు అందియక పొలాలు ఎండిపోతున్నాయి అనేది మాట మాట్లాడింది. ఇది సమాజంలో ఉన్న రైతులకు అప్లై అవుతుంది. ఆ రైతులందరూ కూడా కేసీఆర్ వైపు చూస్తున్నారు. కేసీఆర్ మళ్ళొకసారి రైతులను తన వైపు తిప్పుకునే ప్రయత్నం అయితే స్పీచ్ ద్వారా చేసిండు. ఇంకోటి, రైతుల గురించి మాట్లాడిన కేసీఆర్ మళ్ళీ ఇక్కడ పెన్షన్ల గురించి మాట్లాడలేదు. అదే విధంగా ఇక్కడ చూసినట్టయితే నిన్నటి రోజున కేసీఆర్ మాట్లాడిన ఆ 45 నిమిషాల స్పీచ్ల అంతా కూడా కేసీఆర్ మాట్లాడిందంతా క్లంజీ క్లంజీ క్లంజీగా ఉంటుంది. ఎక్కడ కూడా కేసీఆర్ లో పాత జోష్ లేదు, పాత ఊపు లేదని చాలా మంది అంటారు. నేను ఏమంటా అంటే ఆయన పెద్ద ఆయన అయిపోయినాడు, ఆయన ఇప్పుడు అంత జోష్ పట్టుకొచ్చి మాట్లాడాలంటే కూడా పాపం ఆయన ఏజ్ సహకరించకపోవచ్చు. ఉద్యమ దశలో ఉన్న నాయకుడు ఉర్రూతలు ఊగించిండు, ఆఫ్టర్ 10 సంవత్సరాలు పాలకుడిగా పరిపాలించిండు సీఎంగా. అటు తర్వాత ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నాడు. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉండబట్టి దగ్గర దగ్గర మనకు ఒక 18 నెలలు గడుస్తుంది. అలాంటి వ్యక్తి అప్పటిలాగా 15 సంవత్సరాల క్రితం, 20 సంవత్సరాల క్రితం దంచి కొట్టే స్పీచ్లు కొట్టమంటే కొడతాడా? ఆయన వల్ల అవుతుందా? ఆయన మాట్లాడింది నిన్నటి వరకు లిమిట్గా ఆయన ఈ యొక్క తెలంగాణ సమాజానికి ఎంతవరకు జరుగుతున్న బీఆర్ఎస్ టైంలో జరిగిన అభివృద్ధిని, కాంగ్రెస్ ప్రభుత్వంలో జరుగుతున్న అన్యాయాన్ని ఎత్తి చూపే ప్రయత్నమే చేసిండు తప్ప ఆయన ఎక్కడ కూడా మరి స్పీచ్ హైలైట్ లేదు, స్పీచ్ అంతా బోర్ కొట్టింది, ఏం మాట్లాడలేక ఏవేవో ఏవో పాత విషయాలు వేసిండు అని చెప్పేసి చాలా మంది అంటారు. నిజమే కావచ్చు మీ వరకు, కానీ నిన్నటి రోజున నాకు కూడా పర్సనల్గా అనిపించింది ఏంటంటే, హై ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని కేసీఆర్ స్పీచ్ వినాలి అనుకున్నోనికి అది బోరే కొడుతుంది. మామూలుగా కేసీఆర్ను కేసీఆర్ లాగా చూసుకోవాలి, కేసీఆర్ మాటలు వినాలి. కేసీఆర్ చాలా రోజుల తర్వాత బహిరంగంగా ప్రజల ముందుకు వచ్చిండు, ఏం మాట్లాడుతాడో విందాం అనుకున్నోనికి అది నిజంగా 100% సక్సెస్ అయినట్టే. ఎందుకంటే చాలా మంది ఈ యొక్క సభ కంటే ముందు ఒక హైప్ తెచ్చుకున్నారు. ఆ హైప్లో ఏమైపోయిందంటే కేసీఆర్ను పెద్దగా చేసి చూపించుకొని బాగా మాట్లాడతాడు, ఏదో సృష్టిస్తాడు, పెను ప్రకంపనాలు సృష్టిస్తాడు, ఆయన స్పీచ్ చెదరగొడతాడు, దంచి కొడతాడు అనుకున్న వాళ్ళకి ఇది బోర్ కొట్టింది. అంతే తప్ప ఇక్కడ ఏం లేదు. నిజం చెప్పాలంటే కేసీఆర్ గారి స్పీచ్ నిన్నటి రోజున సూపరే, 100% బాగుంటుంది. ఎందుకంటే కేసీఆర్ గారిని చూస్తేనే తెలంగాణ మ్యాప్ కనిపిస్తుంది, కేసీఆర్ గారిని చూస్తేనే తెలంగాణ ప్రజలకు ఒక సంతోషం, కేసీఆర్ గారిని చూస్తేనే కేసీఆర్ అంటేనే ప్రజలకు ఒక ఎమోషన్. ఈ విధమైన భావజాలం, ఈ విధమైన భావోద్రేకం ప్రజలలో కూడుకట్టుకొని ఉన్నది కేసీఆర్ పైన. కేసీఆర్ కూడా ఒక తప్పు పని చేసిండు. అసలు కేసీఆర్ అంటే father of legend, father of Telangana ఇట్లా అంటారు. కానీ కేసీఆర్ 10 సంవత్సరాలల్లా నిజముగా పాలన మీద ఫోకస్ చేసిండు, రోడ్లు బాగా చేపించిండు, అవస్థాపన సౌకర్యాలు కల్పించిండు, రైతును ఆదుకున్నాడు, అన్ని విధాలుగా చేసిండు. కానీ ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఒకటి ఆయన చాలా ప్రాబ్లం చేసింది. అదే విధముగా దళిత బంధు ఒకటి ప్రాబ్లం చేసింది. అదే విధంగా రైతు బంధులో కూడా ఉన్నత సంపన్న శ్రేణి వర్గాలకు కూడా దోచుకొని గుట్టలకు, చెట్లకు, చేమలకు అన్ని పంచిపెట్టడం వల్ల ఇది ఒక్కటే కేసీఆర్ గారిని దెబ్బ కొట్టింది. ఇవన్నిటిని పక్కన పెడితే కేసీఆర్ గారి పాలన బెటరే. కేసీఆర్ గారి పాలనలో ఉన్న మెయిన్ మెయిన్ మైనస్లు అన్నిటిని కూడా పక్కన పెట్టేసుకొని వీటి మీద మాట్లాడిల్లని కాంగ్రెస్ వాళ్ళు అంటారు. ఈయన రేవంత్ రెడ్డి గారు డైరెక్ట్ ఏమంటారంటే కేసీఆర్కు ఏం మాట్లాడాలో అర్థం కాలే, కేసీఆర్ ఇంకా పెద్ద మనిషి హోదాలో ఉండాలి, ఆయన సలహాలు సూచనలు మాకు ఇస్తాడని మేము ఆశపడ్డాం, మా మీద విషం జిమ్మే ప్రయత్నం చేసిండు, ఆయన ఓర్చుకోలేకపోతాడు మా పాలనని అని చెప్పేసి ఆయన అన్నాడు. సీతక్క గారు ఏమన్నారంటే కేసీఆర్ తనువెల్లా విషమే, ఆయన విషం జింపే మనిషే తప్ప ఏం లేదు, అంత రొటీన్ అన్నారు. అదే విధంగా ఇక్కడ మనకు మొన్న రీసెంట్లీగా ఎమ్మెల్సీ అయిన అద్దంకి దయాకర్ గారు ఏమన్నారంటే పాత చింతకాయ పచ్చడ ఆయన స్పీచ్ అన్నారు. అదే విధంగా పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు ఏమన్నారంటే కేసీఆర్ తనువెల్ల నిలువెల్ల విషమే, ఆయన విషం కప్పుడు తప్ప ఆయనకి ఏం లేదు, మేము రైతు భరోసా ఇచ్చినాము, రైతు రుణమాఫీ చేసినాము, ఇవి అన్నిటిని పట్టించుకోకుండా రైతు భరోసాను మీద కామెంట్ చేస్తాడు అని చెప్పేసాను. మరి రేవంత్ రెడ్డి గారికి ఒక సూటి ప్రశ్న మనకెళ్ళి, ఆయన కేసీఆర్ అనేటైనా మీ మీద విద్వేషం చెమ్మితే, మీ కాంగ్రెస్ పార్టీ మీద విద్వేషం పలికితే, మరి అప్పుడు దిగుబత వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ఇచ్చిన ఆరోగ్యశ్రీని ఎందుకు పొగుడుతాడు? ఆ పథకం వండర్ఫుల్ పథకం, ఆ పథకం సూపర్ పథకం, ఆ పథకం నిజంగా సగటు ఆ పేదలకు అందరికీ కూడా మంచిగా ఆరోగ్యాన్ని అందించడానికి ఆరోగ్యశ్రీ పథకాన్ని తీసుకొచ్చినాము. అప్పుడు నేను ఉన్నతమైన అధికారుల ఆరోగ్య అంటే ప్రజారోగ్యంలో ఉన్న హెల్త్ డిపార్ట్మెంట్లో ఉన్న ఉన్నత అధికారులతో నేను ఒక మీటింగ్ పెట్టి దాన్ని మీద రివ్యూ చేసి ఆ పథకాన్ని అటన్ ఇంప్లిమెంటేషన్ చేసిన అన్నాడు. మరి ఆయనకు అలాంటి ఆలోచన ఉన్నది ఎందుకు? ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం పథకాలను పక్కన పెట్టలే కదా అని చెప్పేసి మాట్లాడింది. కానీ ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే రేవంత్ రెడ్డి గారికి తెలియంది ఏంటంటే రేవంత్ రెడ్డి గారికి ఈ అతి తక్కువ టైంలో చాలా బ్యాడ్ అయిపోయింది, ఎవ్వరు నమ్మట్లేదు. ఇప్పుడు ఎందుకనంటే చూడండి, ఎక్కడ చూసినా కానీ తెలంగాణలో భూమి రేట్లు పడిపోయినాయి, రియల్ ఎస్టేట్ ఆగమైపోయింది, చాలా దారుణమైన పొజిషన్ ఉంది అనేది కేసీఆర్ గారు అయితే చెప్పినారు. కానీ కేసీఆర్ గారు నిన్నటి స్పీచ్లో చాలా చక్కటి చక్కటి మాటలు మాట్లాడారు. ఎంత అవసరం ఉన్నదో అంత స్పీచ్ మాట్లాడిండు, అనవసరమైన స్పీచ్ జోలికి పోలే, చాలా సూపర్గా మాట్లాడిండు. నిన్నటి రోజున కేసీఆర్ గారు ప్రజల ముందుకు వచ్చి ప్రజల్లో బీఆర్ఎస్ శ్రేణులు ఒక జోష్ నింపిండు, ఒక బలాన్ని నింపిండు. రాబోయే రోజుల్లో మనమే అధికారంలో రాబోతున్నాం, మనదే అధికారం, వెయిట్ చేయండి అన్నాడు. అంతకంటే ఎక్కువగా ఈ యొక్క బీఆర్ఎస్ 20 సంవత్సరాల రజతోత్సవ ఉత్సవంలో అత్యధికంగా అక్కడున్న జనాలకెళ్ళి కేరింతలు కొట్టిన సందర్భం ఏంటంటే, పోలీస్ సోదరులారా మీకెందుకు అంత తొందర, మీరెందుకు ఆగమవుతున్నారు, మీరెందుకు దునికి దునికి పడుతున్నారు, మీరు పోలీసోళ్ళ పార్టీ మనుషులా, మీకు ఎందుకు అవసరమా, మీ పని మీరు చేసుకోండి, మీరు పోలీసు వాళ్ళు మీ పోలీసు వాళ్ళ పని చేసుకోండి, మీరు రాజకీయం అవసరం లేదు, మీరు రాజకీయాలు చేయకండి, రాబోయేది బీఆర్ఎస్ ప్రభుత్వమే, మీరు ఎందుకు ఈ విధంగా మీరు చేస్తున్నారు అన్నట్టు మాట్లాడితే చాలా మంది విజిల్ అంటే విజిల్ కాదు, ఓ అంటే ఓ కాదు, జై అంటే జై కాదు. ఎందుకంటే పోలీసు వ్యవస్థ అంత దారుణంగా ఉన్నదని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో చాలా మంది మాట్లాడుతున్నారు. ఎందుకంటే ప్రభుత్వం ఏది రూలింగ్ లో ఉన్నా ఆబ్వియస్లీ కంపల్సరీగా ప్రభుత్వం రూలింగ్ లో ఉన్న వాళ్ళకే పోలీసులు ఉంటారు, అండగా దండగా ఉంటారు, వాళ్ళు చెప్పింది చేస్తారు 100%. కాబట్టి అదొకటి. కొన్ని కొన్ని సందర్భానుసారంగా ఆయన పొడుపు కథలు అల్లడం, ఆ సందర్భానుసారంగా ఆయన యొక్క ఆయన క్యాడర్లో ఉత్సాహం నింపే ప్రయత్నం అయితే చేసిండు. నిన్నటి రోజున బీఆర్ఎస్ వాళ్ళు నిర్వహించిన 20 సంవత్సరాల రజతోత్సవం అనేది అట్టర్ ఫ్లాప్ అయిపోయిందని చెప్పేసి ఖచ్చితంగా ఈ యొక్క రవాణా శాఖ మినిస్టరు పొన్నం ప్రభాకర్ గారు అన్నారు. కానీ అట్టర్ ఫ్లాప్ కాలేదు, అది యావరేజ్గా సక్సెస్ అయినట్టే. అంటే యావరేజ్ అని అంటే నేను అది సూపర్ హైలైట్ ఏం కాదు, యావరేజ్గా సక్సెస్ అయినట్టే. ఎందుకనంటే కేసీఆర్ మునుపటిలాగా గట్టిగా మాట్లాడేంత స్థితిలో లేడు ఆయన. ఇక ఒకవేళ బీఆర్ఎస్ అధికారంలోకి రావాలంటే కాంగ్రెస్ అనేది చాలా తప్పులు చేసి చేసి ఫ్రాడ్లు చేసి అవినీతిలో మునిగి తేలితే ప్రజలకు ఒకవేళ విరక్తి కలిగితే బీఆర్ఎస్ సైడ్ చూసే ప్రయత్నం అయితే జరిగితే అప్పుడైతే బీఆర్ఎస్ ఫామ్లోకి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. అంతవరకు సైనింగ్ ఆఫ్ మీ చిలుక ప్రశాంత్. చూస్తాండి, కొత్త వారు ఎవరైనా లైవ్లోకి వచ్చిన వాళ్ళు లైవ్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. Thank you.